సిరమ్మ, ఇప్పటికెళ్ళి నేను నీ కుర్చీ అడగనురా.
ఎందుకురా ఇంత మార్పు?
ఆ కుర్చీ నీకే సొంతం, ఆ అర్హత నీకే ఉంది. ఊక నిన్ను విసిగించినందుకు నన్ను క్షమించు.
బుజ్జమ్మ, ఈ మాట నువ్వేనా అంటుంది?
ఇప్పటికెళ్ళి దిల్దార్ వార్తలకు నువ్వే రాజు, నేనే మంత్రి. సీనియర్ సిరమ్మతోటి నేనేకీభవిస్తున్నా.
సాల్రా, ఈ ఎపిసోడ్కు ఈ సంతోషం చాలు. ఇంతకు నీలో ఈ మార్పుకు కారణమేందిరా?
congress పార్టీ లీడర్లే నాలో ఈ మార్పుకు కారకులు రా.
చాలు బుజ్జమ్మ చాలు. వినలేను అనుకున్న పదం విన్నాను, చూడలేను అనుకున్న సీను చూశాను. ఇన్నరానులగి ముచ్చట.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు భువనగిరిలో, వెంకటరెడ్డి గారికి ముఖ్యమంత్రి అర్హత ఉందని చెప్పిండు. రేవంత్ రెడ్డి గారు చెప్పిండు వెంకటరెడ్డి గారికి ముఖ్యమంత్రి అర్హత ఉందని. నేను రేవంత్ రెడ్డి గారితో పూర్తిగా ఏకీభవిస్తున్నాను.
అబ్బా, ఈ దెబ్బతోటి congress క్యాడర్ కండ్లల్లా నీళ్లు దునికినంత పని కావచ్చు. ఆ కలుపుగోలుతనం, ఆ ఐకమత్యం, ఒకరి మీద ఒకరికి ఆ అభిమానం కలల కూడా ఎవ్వరు ఊహించనిది కండ్ల ముంగట చూపెడుతున్నారు congress లీడర్లు. ఉప్పు నిప్పు లెక్కుండే చెయ్యి పార్టీ లీడర్లు పాలు తేనె లెక్క కలిసిపోతున్నారు. 5 తీర్లున్న చేతివేళ్లు ఒక్కటయి పిడికిలు బిగిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలకు కోమటిరెడ్డి పెద్దరెడ్డి ఏమన్నాడో ఎరికేనానుల్లా?
మీరందరూ కూడా నాకు 30 ఏళ్ళకెళ్ళి నన్ను ఇంత పెద్ద నాయకుని చేసిండు, మంత్రి పదవి వచ్చింది. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ నాకు ఏ ముఖ్యమంత్రి మీద ఆశ లేదు. ఆ రోజు తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టి 11 రోజులు తినకుండా ఇక్కడ కూర్చున్న కేసీఆర్ లాగా దొంగ దీక్ష చేయలే, ఇంజక్షన్ తీసుకొని చచ్చిపోయే వరకు తెలంగాణ వస్తేనే మంత్రి పదవి తీసుకుంటా అని చెప్పిన.
అబ్బాబాబాబా, ఏం ప్రేమలు, ఏం అండర్స్టాండింగులు! గిదంతా చూస్తుంటే కరుడుగట్టిన congress క్యారిడర్ కడుపు నిండిపోతది కావచ్చు. నాకే ముఖ్యమంత్రి పదవి వద్దు, మీరా మాట అన్నారు, ఆ గౌరవం ఇచ్చిండ్రు, గది చాలు, నా ప్రజలు నాకిచ్చిన మంత్రి పదవి చాలని మస్తు కుషయిండు పెద్దరెడ్డి. మొత్తానికి చూడలేమనుకున్న సీన్లు, వినలేమనుకున్న డైలాగులు వింటున్నాముల్లా congress పార్టీలా.